అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, మరి ఈరోజు దేవుడు ఒక చక్కని అంశంతో మాట్లాడాలని నాకు గత రెండు రోజుల క్రితం ఆలోచన కలుగజేసి ఉన్నాడు. నేను వాక్యం వింటా ఉన్నప్పుడు మనం నిజముగా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? అంతేకాకుండా ఆయనను అనుసరిస్తున్నామా? ఆయనను వెంబడిస్తున్నామా? అలా నన్ను నేను ప్రేమించుకుంటున్నట్లు నా పొరుగువాడిని కూడా ప్రేమిస్తున్నానా అనే అంశాన్ని సేవకుడు చెప్తా ఉన్నప్పుడు నాకైతే ప్రతి మూమెంట్లో కూడాను నాకు తెలిసి ఒక నాలుగు సంవత్సరాల క్రితం మన యొక్క ప్రతి మన యొక్క ప్రతి కదలిక కూడాను ఆయనకు మహిమకరంగా ఉన్నట్లయితే ఆయన యొక్క చిత్తం ఏమై ఉందో, ఆయన యొక్క ఉద్దేశం ఏమై ఉన్నదో, మన ఎడల ఆయన యొక్క ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రతిదీ కూడాను మనకి తెలియజేస్తాడు అని చెప్పి నేను అప్పుడు రాయడం జరిగింది. అటు రీతిగా మనం పూర్ణ హృదయముతోనూ అంటే మన హృదయ అంతరంగాన్ని, మన హృదయం అంటే మన హృదయం నుంచి జరిగే ప్రతి ఒక్క కదలిక, ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క క్రియ దేవుణ్ణి మహింపరిచేదిగా ఉండాలి. మార్కు సువార్తలో పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్న మాట ఇది. పూర్ణ హృదయంతోనూ పూర్ణ వివేకముతోనూ, అంటే నీకున్న జ్ఞాన సంపత్తితో నీకు ఏం తెలుసో, ఎంతవరకు తెలుసో, అంటే ఏదైతే నువ్వు దేవుని గురించి తెలుసుకున్నావో, విన్నావో అదంతా కూడా పాటించాల్సిందే. పాటిస్తూ పూర్ణ బలముతోను, అంటే నువ్వు అలసిపోయేంత వరకు దేవుని గురించి వినాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుడు చెప్పిన పనులు చేస్తూ పోవాలి. అది నువ్వు సువార్త కావచ్చు, లేదా సువార్తగా నువ్వే మారడం కావచ్చు. నీ బలము దేవునికి ఉపయోగపడినప్పుడు నువ్వు నీకు ఎంత బలం ఉన్నా ఉపయోగం లేదు. నీ జ్ఞానము దేవునికి ఉపయోగపడనప్పుడు నువ్వు ఎంత జ్ఞానవంతుడమైనా ఉపయోగం లేదు. అంతేకాకుండా నీకున్న సంపద, నీకున్న తెలివితేటలు, నీకున్న ఆరోగ్యము దేవుని కొరకు ఉపయోగపడకపోతే ఉపయోగం లేదు. అయితే దేవుని కొరకు ఉపయోగపడడం అంటే ఏమిటి? ఇక్కడ ప్రశ్న. దేవుని కొరకు దేవుని కొరకు ఉపయోగపడటము అంటే సువార్తలు చెప్పడము, మీటింగులు పెట్టడము, లేదా ఆయన సేవ చేస్తున్నానని చెప్పి పులిపేట మీద నిల్చుని వాక్యం చెప్పడము కాదండి. వాక్యం చెప్పడము అనేది మనము చేసే, చేస్తున్న, చేయబోయే సేవలో ఒక శాతం మాత్రమే. తొంభై తొమ్మిది శాతం మన యొక్క ఆలోచన, మనము ఇతరులకి చేసే సహాయము, ఇతరులతో మనం మెలిగే మన వ్యక్తిత్వము, ఇతరులకి మనం ఇచ్చే సమాధానము, ఇతరులు మన నుంచి ఏం ఆశిస్తున్నారో దానికి మించి దేవుని పేరట చేయటము. దీన్ని యేసుక్రీస్తు ప్రభుల వారైతే పూర్ణ హృదయంతో నన్ను వెంబడించడం అంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా అని ఆలోచన చేస్తే నిజంగా ఓ టెన్ పర్సెంట్ అంటే దేవుణ్ణి మాత్రమే మనము ఆరాధన చేస్తున్నాం, ఆయనను మాత్రమే ఆయనకు మాత్రమే ప్రార్థన చేస్తున్నాం, ఆయన గురించి మాత్రమే పాడుతున్నాం, ఆయన గురించి మాత్రమే చెబుతున్నాం. ఓకే, యేసుక్రీస్తు ప్రభుల వారే ఆది అంతం లేని దేవుడు, ఆయన దేవుడై ఉన్నాడు. సర్వమానవుల యొక్క ప్రాణ పాప విమోచన కొరకు ప్రాణం పెట్టి మరణించి మూడవ దినం తిరిగి లేచి ఆ నిత్యరాజ్యము గుర్చిన చక్కనైన వాగ్దానం అనుగ్రహించి భయపడకండి అని చెప్పి, తోడుగా ఉంటాను అని చెప్పి, తిరిగి వచ్చి నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పి, నా తండ్రి ఎదుట మిమ్మల్ని నిష్కల్మషులుగా నిష్కలంకముగా నిలబెడతాను అని చెప్పి, మన హృదయ అంతరంగాన్ని శుద్ధీకరించి మారు మనస్సును దయచేసి ఇంత చేసినటువంటి దేవుని గురించి మనము మారు మనస్సు పొంది ఆయన వెంబడిస్తాము, ఆయన ఘనపరుస్తాము, ఆయన యొక్క బిడ్డలుగా మనం చెప్పుకుంటాం. నేను క్రిస్టియన్, ఆమె క్రిస్టియన్, ఆమె మే మసీవాలాహం అని మనం చెప్పుకుంటాం. చాలా సంతోషం, చెప్పుకోవాలి, అది ఘనత. ఆయన నామమును బట్టే నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను అని చెప్పొచ్చు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుణ్ణి అన్ని కోణాలలో కూడాను, అన్ని విషయాలలో కూడాను మనం వెంబడించే వారమే అయితే, ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి ద్వారా నువ్వు ఒకవేళ బాధించబడితే, నష్టపరచబడితే, నింద వేయబడితే, అతను గుర్తొచ్చిన వెంటనే అతను గుర్తొస్తున్నాడా, అతను చేసిన గాయం గుర్తొస్తుందా? ఒకవేళ నువ్వు అతను చేసిన గాయాన్ని గుర్తుపెట్టుకుంటే ఆ గుర్తు అనేది నీ నీ మనస్సులో ఉంటుంది, అంటే అది నీ హృదయంలో ఉంది ఇంకా. అంటే అక్కడ దేవుని స్థానం లేదు, ఆ వ్యక్తికి స్థానం ఇచ్చావు. నీ వల్ల ఎందరో పోనీ ఒకరిద్దరు బాధపడ్డారు, దుఃఖపడ్డారు, వారిని నువ్వు క్షమించలేదు.
వారు నిన్ను క్షమించలేదు. నువ్వు కనిపించిన వెంటనే వాళ్ళకి, జాగ్రత్తగా వినండి, నువ్వు కనిపించిన వెంటనే వాళ్ళకి అప్పుడు నువ్వు చేసిన తప్పో అబద్ధమో కీడో గుర్తొస్తే నువ్వు పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు కాదు. ఎందుకంటే వారి హృదయంలో నువ్వు నిందితుడిగా ఉన్నావు. వారి హృదయంలో నువ్వు క్షమాపణ ఇంకా అడగకుండా ఇంకా వారి మీద అదే ఉద్దేశం కలిగి, లేదా మోసగాడిగానే, అబద్ధకుడిగానే, కీడు చేసిన వాడిగానే ఉండిపోయావేమో. ఆ తర్వాత నువ్వు మారు మనసు పొందొచ్చు. అయితే నువ్వు మారు మనసు పొందిన విషయం ఆ వ్యక్తి తెలుసుకొని నేను నిజముగా మార్పు వచ్చిందని ఆ వ్యక్తి గ్రహించే ఆ పరిస్థితి, ఆ ఆత్మీయత, ఆ ఆలోచన నీకుందా? నువ్వు వెళ్ళి క్షమాపణ అడిగావా? ఒకవేళ నేను అడగడం ఏంటి, ఒకవేళ నేను వెళ్తే ఏమనుకుంటారో, నన్ను చేతకాని వాడు అనుకుంటారో, నన్ను తక్కువగా చూస్తారేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కోరుకుంటున్నాడు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ఆయనను ఆరాధించేవారు కావాలి. అట్టి ఆరాధన సర్వాంగ హోమముల కంటెను బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను. ఎప్పుడు చెప్పిన మాట ఇది? యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ధర్మశాస్త్రము కింద ఉన్న ఇజ్రాయేల్ ప్రజలకు చెప్పిన మాట. అక్కడ పాపము చేసినట్లయితే దాని పరిహారం నిమిత్తము ఎద్దునో, కోడెనో, గొర్రెనో లేదా గువ్వనో పిండినో నైవేద్యంగా ఇచ్చి పాపరిహారం చేస్తాడు యాజకుడు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితమే భూలోకానికి వచ్చి ఆయన శిలువ మీద మరణించి, పస్కా ఇక అక్కరలేదు, మీ పాపములు నేను కొట్టివేసి ఉన్నాను, మీరు నమ్మి నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు అనే విషయాన్ని తెలియజేసిన తర్వాత మన పైన పాపభారం లేదు. ఎప్పుడు ఆయన నమ్మి ఆయన మార్గంలో ఉంటే పాపభారం లేదు. మరి ఇప్పుడు పాపభారం లేని నువ్వు పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ఆయనను ప్రేమించుటలో ఉన్నావా? ప్రేమిస్తూ ఉన్నావా? నీ హృదయం నీపైన నేరారోపణ చేయకుండా జీవించగలుగుతున్నావా? నీ మాట ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా, తలంపు ద్వారా.
ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే కీర్తన గ్రంథము తొమ్మిదవ కీర్తన ఒకటి రెండవ వచనంలో ఈ విధంగా ఉంది: నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. దేవుని యొక్క అద్భుత కార్యములన్నిటినీ అంటే ఆకాశంను చూస్తే, సర్వ సృష్టిని చూస్తే, మనుష్యుడిని చూస్తే, మనిషి మనిషిలో ఉన్న అంతర్భాగాలను చూస్తే, ఆ కళ్ళను కానీ, ఆలోచనను కానీ, మాటను కానీ, నడకను కానీ, మరి దేవుడే చేశాడు కదా మనిషిని, తన చేతులతో చేశాడు కదా, మట్టిని తీసి మనిషిని చేశాడు కదా. ఈ అద్భుత కార్యములన్నిటిని చూసి వివరించి ఆయన ఎంతో ఆనందిస్తున్నాము. అవునా? మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. అంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా పూర్ణాత్మతో, పూర్ణశక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేచనతో ఆరాధన చెయ్యాలన్నా, ఆయన ఘనపరచాలన్నా మొట్టమొదట మొట్టమొదట ఆయన గూర్చి పూర్తిగా తెలుసుకోకపోయినా నీవు ఆయనకు లేదా ఆయన గురించి తెలుసుకున్న దానిలో పూర్తిగా లోబడ్డావా, విధేయత చూపుతున్నావా? అంటే నువ్వు విన్న ప్రతి ఒక్క వాక్యమునకు విధేయత చూపగలగాలి. చాలామంది ఏమంటారంటే, నేను ఇంకా ఆత్మీయంగా ఎదగాలి, ఇంకా ఆత్మీయంగా ఎదగాలి. నువ్వు ఏ నువ్వు ఎంత నేర్చుకున్నావో దానికి నువ్వు లోబడుతున్నావా, అదే ఎదుగుట. నువ్వు నేర్చుకున్న దానికి విధేయత చూపగలిగితే అది విధేయత. మన బ్రతుకులో మార్పు లేకుండా మనం దేవుణ్ణి ఎలా ఆరాధన చేస్తున్నాం, ఎలా ఆరాధన చేస్తున్నామని అనుకుంటున్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా పూర్ణ హృదయముతో ఆయనను ఆరాధన చేసేవారే అయితే నీ ప్రతి ఆలోచన ఆయన మహింపరచదిగా ఉండాలి. వ్యర్థమైనవి చూసేవాడిగా ఉండకూడదు, సమయాన్ని వ్యర్థంగా వాడేవాడిగా ఉండకూడదు, నీకు ఇచ్చిన పనిని సగం సగం చేసేవాడిగా ఉండకూడదు. మాట ఇచ్చేస్తే మాట ఇస్తే ఆ మాట మీద నిలబడేవాడిగా ఉండాలి. ఎవరైనా ఏదైనా నీ నుంచి అడిగితే వారికి నీ దగ్గర ఉన్నప్పుడు గమనించాలి, ఉన్నప్పుడు మాత్రమే సుమి ఇచ్చేవాడిగా ఉండాలి. లేకపోతే నో, అవసరం లేదు, లేదని చెప్పొచ్చు, వెంటనే చెప్పాలి. వారిని ఆశ పెట్టి ఎదురు చూపించి అప్పుడు ఇప్పుడు అనుకుంటూ లేవని చెప్పకూడదు. ఉంటే ఉన్నాయని చెప్పాలి, లేవంటే వెంటనే నా దగ్గర లేవండి అని చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేచనతో ఆరాధన చేయడం అంటే మరి ఇంకేమనుకుంటున్నావు?
దేవుడు మనల్ని పూర్తిగా చేశాడు కానీ సగం సగం చేయలేదుగా. అంటే రెండు కాళ్ళు అంటే తన పోలిక చొప్పున చేశాడు. రెండు కాళ్ళు, రెండు చేతులు, తల, మొండం, స్త్రీ స్త్రీగాను, పురుషుడు పురుషుడిగాను. నువ్వు తల్లి గర్భంలో పుట్టినప్పుడు పూర్తిగా చేశాడు కదా. ఇంకొంతమంది ఉండొచ్చు, అంటే కొన్ని అవయవ లోపాలతో పుట్టి ఉంటారు. కానీ వారికి మనకన్నా ఎక్కువ కృపణిస్తాడు దేవుడు, మనకన్నా ఎక్కువ కృపణిస్తాడు. విషయం ఏంటంటే, రీసెంట్గా పారా ఒలింపిక్స్లో ఒలింపిక్స్లో కన్నా ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చే ఒలింపిక్స్లో కన్నా పారా ఒలింపిక్స్కి వెళ్ళిన మన భారతీయులు ఇంచుమించు మూడు వందల యాభై పై చీలకు మెడల్స్ తీసుకుని వచ్చారు. ఎవరండి? వీళ్ళే, గుడ్డివారు, చేతులు బాలేని వారు, నడక బాలేని వారు, కాళ్ళు బాలేని వారు. ప్రియ సహోదరి సహోదరులారా, రెండు చేతులు పనిచేస్తున్నప్పటికీ ఆర్చరీలో కనీసం గోల్డ్ మెడల్ ఒకరిద్దరు తెచ్చారు, ఎక్కువ మంది తేలేకపోయారు. కానీ రెండు చేతులు లేనప్పటికీ కాళ్ళతో బాణం వేసి గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు. అదండి కృప అంటే. నువ్వు చెయ్యలేని వాటిని చేయించడమే కృప అంటే. దేవుడు వారిని కూడాను వారిని కూడాను సంపూర్ణంగా చేస్తున్నాడు. మరి నువ్వు సంపూర్ణంగా చేయబడిన నువ్వు వాడబడుతున్నావా? సంపూర్ణంగా కాకపోయినా సగమైన వాడబడుతున్నావా? పావువంతైన వాడబడుతున్నావా? అస్సలు దేవుని కొరకు నేను వాడబడ్డం ఏంటి, దేవుణ్ణి వాడుకుంటాను అనుకుంటూ బతికేస్తున్నావా? ఈ రోజుల్లో జరుగుతుంది అదే. దేవుణ్ణి వాడుకుంటున్నారు, దేవుని పేరు చెప్పి ఆడుకుంటున్నారు. దేవుని నామాన్ని మేము క్రైస్తవులమని చెప్పి మోసం చేస్తూ, అబద్ధం ఆడేస్తూ, వాళ్ళ నుంచి ఏదైనా వీళ్ళ నుంచి ఏదైనా పొందుకుంటాం అనుకుంటూ దేవుణ్ణి దుఃఖ పెడుతూ దేవుని నామాన్ని వ్యర్థంగా వాడుతున్నారు. దేవుని నామాన్ని వ్యర్థంగా వాడిన వాళ్ళు శాపగ్రస్తులు అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు ముందే చెప్పేశాడు ఆ విషయం. మరి దేవుణ్ణి నువ్వు పూర్ణ హృదయంతో పూర్ణ శక్తితో ఎలా ఆరాధన చేస్తున్నావు? చూస్తూ ఆయన ఊరుకోడు సుమి. ప్రార్థన చేద్దాం. ఇక నుంచి అయినా సరే, ప్రభువా నన్ను నువ్వు పూర్ణంగా చేసావు, నేను పూర్ణంగా ఆరాధన చేస్తాను, పూర్ణ శక్తితో ఆరాధన చేస్తాను, నీ మీద నేను సంపూర్ణంగా ఆధారపడతాను. ఇకనైనా అట్టి రీతిగా జీవించుటకు సహాయము దయచేయండి ప్రభువా. మీరు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నేను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను తండ్రి, పూ పూర్తిగా ఆశ్రయిస్తున్నాను తండ్రి. నేను ప్రార్థన చేస్తూ మీకు సలహాలు ఇచ్చేవాడిగా కాకుండా నా అవసరం మాత్రమే ప్రార్థన చేస్తూ మీ యొక్క ఆ విడుదల కొరకు ఎదురు చూస్తాను తండ్రి అని చెప్పి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగలైన తండ్రి, ఘనుడగు ప్రభువా స్తోత్రం, జీవంగల దేవా స్తోత్రం, జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువా మీకు స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా మిమ్మల్ని స్తుతించుటకు ప్రభువా మీకు జీవంగల మాటలు విని ధ్యానం చేస్తూ దాని ప్రకారం జీవించుటకు ప్రభువా మీరు కలుగజేసిన ఈ ఆలోచన బట్టి దేవా మీకు స్తోత్రములు. అటు రీతిగా నేను లోబడుటకు సహాయం దయచేయండి. నా శరీరము నా ఆధీనంలో ఉండడానికి, అంతకంటే ముందు మీ ఆధీనంలో ఉండడానికి మీ కృప చూపించండి ప్రభువా. నా ఆత్మ మిమ్మల్ని ఘనపరచును గాను, మీ అందు ఆనందించుది గాను ప్రభు, ఈ శరీరము శ్రమల ద్వారా సంపన్నం కావడానికి సిద్ధపడేది గాను ప్రభువా, నా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇచ్చేది గాను, మిమ్మల్ని ఘనపరిచేది గాను, మీ కృపకు పాత్రుడిగా ఎంచబడేది గాను ఉండుటకు సహాయం దయచేయండి. వ్యర్థమైన వాటిని చూడకుండానట్లు, చెడు తలంపులు రాకుండానట్లు ప్రభువా మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రేరేపణకు లోబడే ధన్యకరమైన జీవితం అనుగ్రహించమని వేడుకుంటూ మహోన్నతుడు మా రక్షకుడు పరిశుద్ధుడు ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.